ఎలీసబెత్. లూకా సువార్త ఒకటి ఎనిమిది నుంచి నలభై మూడు వచనములు. ఎలిజబెత్ అనగా దేవుని ప్రమాణము అని అర్థము. ఆమె అహరోను కుమార్తెలలో ఒకటి. మంచి దైవభక్తి కల స్త్రీ. యేసు తల్లియగు మరియకు సమీప బంధువు. ఈమె గుణవంతురాలైన పవిత్ర స్త్రీ. ఒక యాజకుని వివాహమాడటమే కాక స్వయంగా తానే అహరోను వంశస్థురాలు. ఎలిజబెత్ జకర్యా అను యాజకుని భార్య. జకర్యా ఎలిజబెత్లు ఇద్దరూ దేవుని దృష్టికి నీతిమంతులుగా జీవిస్తూ నిందారహితంగా దైవజ్ఞానాన్ని పాటిస్తూ ఉండింది. ఆమె ధర్మశాస్త్రాన్ని అక్షరాలా పాటించింది. ఎప్పుడూ దేవుని ఆరాధించేది. భర్త ముసలివాడు, తను కూడా వృద్ధురాలు. కానీ వీరికి సంతానం లేదు. పిల్లల కోసం ఆరాటపడింది. గొడ్రాలుగా ఉంటూ భరించలేనంత అవమానం పొందింది. తల్లి కావాలని కోరిక. జకర్యా దేవుని మందిరంలో సేవ చేసే యాజక గోత్రానికి చెందినవాడు. ఒకటవ దినవృత్తాంతం ఇరవై నాలుగు పద్దెనిమిది. తన వంతు ఆరు మాసాల పాటు దైవ సన్నిధిలో ధూపం చేసే అవకాశం ఉంది. దైవ సన్నిధిలో ధూపం చేసిన ఆ రోజు జకర్యా జీవితంలో మలుపు తిప్పింది. నీ ప్రభుదూత ప్రత్యక్షమయ్యి నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుము అని చెప్పింది. ఎలిజబెత్ను దేవుడు దర్శించాడు. ఆమె ప్రసవించే వరకు జకర్యా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పలక మీద వ్రాసి చూపించాడు. అవన్నీ ఎలిజబెత్ నమ్మింది. ఆమె దేవుని మీద ఆధారపడిన స్త్రీ. ఎలిజబెత్ ఐదు నెలల వరకు ఎవరికంటా పడలేదు. ఎలి ఎలి మరియా కూడా పరిశుద్ధాత్మ ద్వారా అదే సమయంలో గర్భం దాల్చింది. మరియా యూదాపట్నము వెళ్ళి ఎలిజబెత్ను కలుసుకున్నది. మరియ స్వరం వినగానే ఎలిజబెత్ గర్భంలోని శిశువు గంతులు వేసింది. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొన్నది, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగ ప్రాప్తించునని పలికింది. తల్లి గర్భమందు పుట్టింది మొదలు యోహాను పరిశుద్ధాత్మ నిండిన వాడై ఉండెను. ఎలిజబెత్తులో దీనత్వము, పాతివ్రత్యము సుగుణాలు కలవు. అసూయ, ద్వేషము, శత్రుత్వం లాంటివి గుణములు ఆమెలో లేవు. ఎలిజబెత్ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించింది. వృద్ధాప్యంలో కూడా కుమారుని కన్నది. అయినను ప్రభు కొరకు సమర్పించింది. దేవుడు గొప్పగా కుటుంబాన్ని వాడుకున్నాడు. ఎలిజబెత్ ధన్యురాలు. సెలవు మరి MPL TIMES CHANNEL.